మన నల్లచెరువు మండలానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు,
సెకండ్ ఎన్నిక.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన నియోజకవర్గ స్థాయి నాయకులందరూ, మనకు శాసనసభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్న మక్బూల్ గారు, అదేవిధంగా పార్లమెంటుకు పోటీ చేస్తా ఉన్న శ్రీమతి బోయ శాంతమ్మ గారు,
కన్యా దాంట్లోనే ఉన్నారు కదా.
వేదిక ముందున్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఈ ఆసరా కార్యక్రమం ఎట్లా పుట్టింది అని అడిగితే 2014లో మీ అప్పులన్నీ మాఫీ చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎన్నికలైన తర్వాత ఆ హామీలన్నీ కూడా ఏది కూడా నెరవేర్చకుండా పలాయనం చిత్తగించాడు. కేవలం లాభాపేక్షతో ప్రభుత్వ ధనాన్ని అంతా కూడా దుర్వినియోగం చేసి ఏ సంక్షేమ పథకము లేకుండా, ఏ అభివృద్ధి కార్యక్రమం లేకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేశాడు. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఏదైనా ఈరోజు ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు, అదేవిధంగా అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తుకొస్తాడు. మరి చంద్రబాబు ఏ పథకం పెట్టాడో ఆయన పేరు చెప్పేదానికి నేను అడుగుతా ఉన్నాను. ఏదైనా ప్రాజెక్టు కట్టాడా అంటే ఒక ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు, ఏది కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, ఏది కూడా చేయకుండా అప్పులు మాత్రం చాలా ఎక్కువగా చేయడం జరిగింది. మరి ఈరోజు మనం ఆ రోజు ఆయన 14,200 కోట్లు మాత్రమే ఉన్నది ఈ మహిళా సంఘాలకు సంబంధించిన అప్పు అంతా కూడా. ఆ రోజు ఆయన అమలు చేస్తుంటే ప్రభుత్వానికి ఈ 11,000 కోట్లు మిగిలిండేది. ఈరోజు మనం 25,570 కోట్ల 80 లక్షలు రాష్ట్రం మొత్తం మీద మహిళా సంఘాల అప్పులు ఈ 4 విడతల్లో ఇవ్వడం జరిగింది. మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, తూచా తప్పకుండా దాన్ని అమలు చేశాడు. మీ అందరికీ కూడా తెలుసని కూడా మేము మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు అదేవిధంగా అనేక కార్యక్రమాలన్నీ కూడా ఎన్నికల హామీలు ఏమైతే ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కూడా అమలు చేశాడు. అన్ని కూడా అమలు చేసి ఈరోజు ఎక్కడైనా ఇలాంటి సభలో వారి నుంచి మాట్లాడేటప్పుడు నాకు మీడియా లేదు, నాకు పసుపు పత్రికలు లేవు, కానీ నాకు మీరు అండగా ఉన్నారు, మీ అందరికీ కూడా మంచి చేశాననే ఆలోచన ఉంటే తప్పకుండా నన్ను ఆశీర్వదించండి, నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే విషయాన్ని మీరందరూ కూడా టీవీల్లో చూస్తుంటారు, పత్రికల్లో చదివింటారు.
ఈరోజు మొత్తం మీద అమలు చేయలేని హామీలన్నీ కూడా ఇచ్చి చంద్రబాబు నాయుడు 600 హామీలు ఇచ్చి 100 పేజీల మేనిఫెస్టో అవన్నీ కూడా అమలు చేయకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేసి తిరిగి ఇప్పుడు మళ్ళా కొత్త హామీలు, నేను అదేదో సూపర్ 6 అనే ఏదో చెప్తా ఉన్నారు, ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తాను. ఆ హామీలన్నీ కూడా నెరవేర్చేదానికి వీలు కానివి, మన ఆర్థిక స్తోమత, మన ప్రభుత్వ ఆర్థిక స్తోమత సరిపోదు, దానికి అప్పించే పరిస్థితి కూడా ఈ రాష్ట్రానికి ఉండదు, అవి అమలు చేస్తాయని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
తలకాయ తెచ్చి
ఆయన ఇప్పుడు కూడా అదే తప్పుడు మాటలు, తప్పుడు హామీలు ఇస్తా ఉన్నాడు. మనల్ని కూడా మోసం చేసే పరిస్థితి ఈ రోజు అతను చేపట్టాడు. మనం అందరూ కూడా జాగ్రత్తగా ఉంటేనే ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా అన్ని సంక్షేమ పథకాలు మీ ఇళ్ళకు అందాయో ఆ విధంగానే రాబోయే 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. ఆయన ఏం చెప్తే అది చేస్తాడు, ఏం చేయలేదు అది చెప్పలేడు. ఎందుచేతంటే 2014లో ఎన్నికల మేనిఫెస్టో కమిటీలో నేను సభ్యుడిగా ఉన్నాను. మా చిత్తూరు జిల్లాలో లాస్ట్ పాదయాత్ర జరిగింది. అప్పటిదాకా మా జిల్లాలో ఏ కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టలేదు. ఆ రోజు పూర్తయింది. రేపు నెల్లూరు జిల్లాకి వెళ్తాడు. అప్పుడు కాళహస్తిలో ఈ రాత్రి సమావేశం పెట్టాడు, మేనిఫెస్టో కమిటీ సమావేశం. ఆ సమావేశంలో అన్ని చర్చకొచ్చాయి. మహిళా సంఘాల రుణాలు మాఫీ చేయాలంటే ఒప్పుకున్నాడు. కానీ రైతు రుణాలు మాఫీ చేయాలా, రైతులందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు అని నేను చెప్తే ఆయన లెక్కలన్నీ వేసి ఇది నేను అమలు చేయలేను, నేను అమలు చేస్తే నేను అమలు చేయలేను, నేను ఒకవేళ ఇప్పుడు ఎన్నికల్లో చెప్తే రేపు చేయకుండా పోతే ఇలాంటి వాడు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి కడుపున ఎట్లా పుట్టాడు అని చెప్పి మా చనిపోయిన మా తండ్రిని కూడా తిట్టిపోసే పరిస్థితి ఉంటుంది.
పక్క జరుపుకోండి, పక్క జరుపుకోండి. లోపల తిరిగినట్టు ఉంటారు. దాన్ని ఆడుకుంటా ఉండరు.
కాబట్టి దయచేసి నా ప్రజలు నా మాట నమ్మి వేస్తే వేయని, లేకపోతే ప్రతిపక్షంలో అయినా కూర్చుంటా కానీ నేను అమలు చేయలేను అన్నాడు. అప్పుడు రాత్రి 2 గంటలైంది. ఆ 2 గంటలప్పుడు భోంచేద్దామన్నా అంటే కూడా నాకు అవసరం లేదు, నేను వెళ్తా ఉన్నానని చెప్పి ఆయన మీద కోపంతో తిరుపతికి వచ్చేసాను. తీరా చంద్రబాబు నాయుడు చెప్పాడు రైతు రుణాలు మాఫీ చేస్తానని, అధికారంలోకి వచ్చాడు, అందరినీ కూడా అడగదొక్కాడు. మరి ఈయనేమో అమలు చేయలేనని చెప్పి చేయకుండా ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితి తెచ్చాడు. మరి ఆ రోజు అనిపించింది నాకు, ఇప్పుడు నిజమే చెప్పాడు, అమలు చేసేదానికి వీలు కాదు, అంత డబ్బులు ప్రభుత్వ ఖజానాలో లేవు కాబట్టి మరి వారు నిజం చెప్పారు కాబట్టి ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా గౌరవప్రదంగా ఉందని చెప్పి నేను కూడా భావించాను. ఆ విధంగా ఆయన ఏది చేస్తాడో అదే చెప్తాడు, ఏది చేయలేడో అది చెప్పలేడు. మరి ఇలాంటి వ్యక్తికి మనం మద్దతు ఇవ్వాల. ఇలాంటి వ్యక్తిని మనం నమ్మాలి. కానీ మాయ మాటలు చెప్పి, మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అవన్నీ కూడా కాళ్ళు రాసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు చేశారు. మరి మళ్ళా ఇంకొకసారి వస్తా ఉన్నాడు ఇప్పుడు ఆ తప్పుడు మాటలతో, తప్పుడు వాగ్దానాలతో వచ్చి ఈ రోజు మళ్ళా నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేది కాకుండా ఇంకా పెద్ద పెద్ద కోరికలు కూడా చెప్పొచ్చాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో కూడా చెప్తూ ఉంటాడు, 1 కేజీ బంగారు ఇస్తారంట అమ్మా ఒక్కొక్క మహిళకు, ఒక్కొక్క రైతుకు బెంచ్ కారు కొనిస్తా అంటాడు, ఒక్కొక్క యువకుడికి మోటార్ సైకిల్ ఇచ్చి ఇంటికి ఒక ఉద్యోగం కాదు ఆ యువకులందరికీ ఉద్యోగాలు ఇస్తానంటాడు. మరి ఇవన్నీ అమలు చేయడానికి వీలవుతాయా? ఇవన్నీ అమలు చేస్తాడా? మీరు ఆలోచన చేయండి, తప్పుడు మాటలకు మోసపోవద్దండి అని చెప్పి ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు మా మహిళలకంతా కూడా ఈ ప్రభుత్వం పెద్ద పీట వేసింది. ఈరోజు ధైర్యంగా మేము మహిళలను ఓట్లు అడగడానికి ముందుకు రావచ్చు, మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ అందరూ కూడా. ఏం చేతంటే ఈరోజు మొట్టమొదటిసారి స్వతంత్రం వచ్చిన తర్వాత 32,65,000 ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది, మహిళల పేరుతోనే ఇవ్వడం జరిగింది. మరి 26,50,000 ఇళ్లు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ఇప్పటికే 16 లక్షల ఇళ్లు పూర్తి కూడా అయ్యాయి, మిగతాటి కూడా తొందరలో పూర్తి చేసే పరిస్థితి ఉంది. మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు పెద్ద పెట్టేసేదే కాకుండా అన్ని సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, తుదకు కాంట్రాక్టుల్లో కూడా 50% రిజర్వేషన్ పెట్టి మహిళల పేరుతోనే ఇచ్చే పరిస్థితి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నికల నెరవేర్చారు జగన్మోహన్ రెడ్డి గారు. నెరవేర్చేదే కాకుండా ప్రతి సభలో కూడా మీ అందరినీ చూసి ఒకటే చెప్తా ఉంటాడు, మీకు నేను మంచి చేశానని ఆలోచన ఉంటే, మీకు మంచి చేసింటే తప్పకుండా మీరందరూ కూడా నాకు మద్దతుగా నిలవండి, మీరే నాకు అందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లు. ఎందుకంటే నాకు ఎల్లో మీడియా లేదు, ఎల్లో పేపర్లు లేవు, మీరే నాకు స్టార్ క్యాంపెయినర్లు, మీరే నాకు మద్దతు ఇవ్వాలని చెప్పి ఏదైతే అడుగుతా ఉన్నాడో, ఎంచేతంటే చెప్పాడు, చేశాడు. ఈరోజు ధైర్యంగా మీ ముందుకు వచ్చి ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాడు. మరి ఈ అన్ని రంగాలలో కూడా ఈరోజు మనం ఎంతో అభివృద్ధి చెందాం, వైద్యంలో కానీ, విద్యలో కానీ, ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, మరి ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయడంలో కానీ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాము, చేసాము, పూర్తి చేస్తాము. మరి ఇలాంటి ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వాలా? ఏదో తప్పుడు మాటలు చెప్పి, తప్పుడు వాగ్దానాలు చెప్పి తీరా అవన్నీ కూడా అమలు చేయకుండా అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు మనం ఎన్నికలు వస్తే మళ్ళా తిరిగి మనం కోలుకోవాలంటే మళ్ళా 5 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి తప్పు చేయొద్దండి, బాగా ఆలోచన చేయండి. మనకి ఎవరు సహాయం చేశారో వారికి మనం మద్దతు ఇద్దాం. ఆ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు కూడా ఇంతవరకు ఎన్నికల హామీలు పూర్తి స్థాయిలో నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరు కూడా రాలేదని కూడా మీకు మనవి చేస్తున్నాను. అంచేతే జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరూ కూడా సైనికులుగా పనిచేస్తాం. తప్పనిసరిగా మక్బూల్ గారిని, అదేవిధంగా శాంతమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మనం శాసనసభకు మక్బూల్ని పంపితే అక్కడ మెజారిటీ శాసనసభ్యులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అదేవిధంగా మనకు సంఖ్యాబలం ఉంటే ఢిల్లీలో కూడా మన రాష్ట్రం తరఫున పోరాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పార్లమెంట్ సభ్యులు ఇద్దరు కూడా మనకు చాలా ముఖ్యం. కాబట్టి వీళ్ళిద్దరిని గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.